భూమి కూడా అన్యాక్రాంతం చేస్తూ పేదవాడి దగ్గర నుంచి లాక్కోవటమే కాకుండా గవర్నమెంట్ భూమి కూడా ఫారెస్ట్ అవ్వచ్చు, లేకపోతే ఎండోమెంట్స్ అవ్వచ్చు, లేకపోతే మీకు అబ్జెక్షన్ పూర్వం అవ్వచ్చు, అన్ని కూడా వాళ్ళు లాక్కుని కేవలం వారు వాళ్ళ అనుయాయులు బాగుపడే విధంగా చేశారు. కానీ ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి వాళ్ళ హక్కుని వాళ్ళకి కల్పించాలి. ఏదన్నా వాళ్ళ ఆధార్ కార్డు కొడితే రాష్ట్రంలో వాళ్ళకి ఎలాంటి భూములు ఉన్నాయో అలాంటి అన్ని కూడా ఒకేసారి ఒకే డొమైన్ లో వచ్చే విధంగా టెక్నాలజీ వాడి రాబోయే రోజు సులభతరమైనటువంటి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ట్రై చేస్తాను. దాంట్లో పూర్తిగా డిపార్ట్మెంట్ కూడా నిమగ్నమై అవసరమైతే లీగల్ అడ్వైజర్స్ కూడా పెట్టుకోమన్నారు, ఏ కన్సల్టెంట్లు పెట్టుకోమని చెప్పారు. అవన్నీ కూడా పెట్టుకుని వారి ద్వారా ఒక మంచి పరిపాలన ఇచ్చే దిశగా కూడా చేశారు. ఏదైతే రీసర్వే కూడా చేస్తా ఉన్నాం, అన్యాయంగా రీసర్వే అనేది చెయ్యకుండా పైనుంచి శాటిలైట్ పిక్చర్లు తీసుకుని కేవలం వారికి ఆ ఫోటోల పిచ్చి, ఆ పాస్బుక్ మీద ఫోటోల పిచ్చి, బౌండరీ రాళ్ల మీద ఫోటోల పిచ్చితో చేశారు తప్ప ఎక్కడ కూడా ఒక శాంక్టిటీతో చేయలేదు. కానీ ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక బ్లాక్ సిస్టమ్ పెట్టి 200-250 ఎకరాల కంటే ఎక్కువ కూడా పెట్టకుండా ఒక్కొక్క బ్లాక్ కూడా ఇద్దరిద్దరు అధికారులు ఇచ్చి తప్పకుండా అక్కడ ఉన్నటువంటి ఫార్మర్ కి తెలియజేసి, అతను ఇక్కడ లేడు ఇంటర్నేషనల్ లో ఉంటే అతను వీడియో కాల్ చేసినా కూడా అతనికి కూడా లైవ్ లో చూపించి ఈ యొక్క రీసర్వే జరుగుతుంది. అంటే ఒక పారదర్శకంగా జరుగుతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతి 3 మంత్స్ ఒకసారి రీసర్వే మీద నేను రివ్యూ చేస్తాను, తప్పకుండా పారదర్శకంగా ఉండాలి, అలాగే వాళ్ళ హక్కులు కూడా కల్పించే దాంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది కలిగకూడదు. ఎందుకంటే ఈ రోజు మేము అద్భుతమైన పాస్బుక్ కూడా తెస్తా ఉన్నాం. ఈ పాస్బుక్ కూడా దాంట్లో QR code ఉంటుంది, మ్యాప్ ఉంటుంది, అన్ని ఉంటాయి. ఈ QR code కొడితే డైరెక్ట్ గా ఇక్కడ నుంచి కొడితే ఇక్కడ ఇది పాలకొల్లులో ఉండొచ్చు, లేకపోతే నర్సీపట్నంలో ఉండొచ్చు, లేదా ఎక్కడ ఉండొచ్చు. ఆ QR కొడితే ఆ భూమికి డైరెక్షన్ ఎంత ఎలా షేప్ లో ఉంది, ఎంత ఉంది అనేది కూడా వచ్చే విధంగా చేస్తా ఉన్నారు. అలాగే ఒక ఆధార్ నంబర్ కొడితే అతనికి ఎన్ని భూములు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది కూడా లింక్ తెచ్చే విధంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సూచించారు. క్వాలిటీ పాస్బుక్ ఉచితంగా కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఏదైతే 21 కోటి మంది గతంలో ఇచ్చినారో వాళ్ళందరికీ కూడా ఆగస్టు 15 ఒక పండగ వాతావరణంలో ఈ పాస్బుక్ అందరికీ కూడా ఇవ్వబోతా ఉన్నాం. కానీ అలాగే ఏం చెప్పేది ఏంటంటే ఈ పాస్బుక్ కి బ్యాంక్ లోన్ కి ఎక్కడ సంబంధం లేదు. ఒక అపోహలో ఉన్నారు, ఎక్కడ లేదు. ఎందుకంటే గత సంవత్సరం 10,000 మంది లోన్లు తీసుకుంటే ఈ సంవత్సరం ఇప్పటికే 40,000 మంది లోన్లు తీసుకున్నారు. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. వాళ్ళు జస్ట్ బ్యాంకర్స్ కి ఆన్లైన్ లో కనపడితే వాళ్ళు ఇస్తారు తప్ప ఎక్కడ కూడా పాస్బుక్ అనేది కంపల్సరీ అనేది ఏ బ్యాంకర్ కూడా పెట్టట్లేదు అని కూడా నేను తెలియజేస్తాను. అలాగే ఒక అద్భుతమైనటువంటి ఒక మ్యాపింగ్ సిస్టమ్ కూడా చేస్తా ఉన్నారు. ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో వాటికి ఒక రంగు, ప్రైవేట్ ల్యాండ్స్ కి ఒక రంగు, వాటర్ బాడీస్ ఒక రంగు, ఫారెస్ట్ ఒక రంగు, అట్లా మ్యాపింగ్ చేసే విధంగా చేస్తూ, అలాగే ఎక్కడైతే ప్రైవేట్ భూమి ఉంటే ఆ పర్టికులర్ ప్లేస్ కూడా ఐడెంటిఫికేషన్ చేసి ఆ పర్టికులర్ జియో కోఆర్డినేట్స్ తో పాటు మనం ఏదైనా డ్రోన్ పంపించి ఏమైనా చేయాలన్నా కూడా చేసే విధంగా ఈ సర్వే కార్యక్రమాన్ని కూడా అద్భుతంగా చేస్తా ఉన్నారు. తప్పకుండా ఇది కూడా 27 డిసెంబర్ నాటికి ఈ రాష్ట్రంలో రీసర్వే అనేది పూర్తి.